Hi business owners, ఈ వీడియో అయితే మీకోసమే, పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయం కామెంట్లో తెలియచేయండి. మరికొంతమంది బిజినెస్ ఓనర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఒక బిజినెస్ ఐడియా వచ్చిన దగ్గర నుంచి దాన్ని ప్రారంభించిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక బిజినెస్ను ప్రారంభించినటువంటి ఒక బిజినెస్ ఓనర్ అని కావచ్చు, ఒక స్టార్టప్ ఓనర్ అని కావచ్చు, లేకపోతే వ్యాపారం చేసే వ్యక్తి అని కావచ్చు, ఎలాగైనా మనం చెప్పవచ్చు. కానీ ఒక బిజినెస్ ఓనర్ బిజినెస్ ప్రారంభించిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నెక్స్ట్ స్టెప్, మంచి లాభాలు వస్తున్నప్పుడు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అయితే ఈ ఇలా లాభాలు వచ్చినప్పుడు ఓకే, కానీ మనకి బిజినెస్ అనేది అవ్వకపోతూ ఉంటే, నష్టాలు వస్తూ ఉంటే, సో ఇప్పుడు మనం ఆలోచించాల్సింది మార్కెటింగ్ పరంగా లోపాలు ఏమన్నా చేస్తున్నామా అనేది ఆలోచించి మార్కెటింగ్ చేయటానికి మనం ఇంట్రెస్ట్ చూపాలి. అదేవిధంగా మార్కెటింగే కాదు, మీరు బిజినెస్ చేస్తున్న క్రమంలో మీతో పాటు బిజినెస్ చేస్తున్న వ్యక్తులను కూడా మీరు సంప్రదించాలి, మాట్లాడాలి, వాళ్ళతో వెళ్ళాలి, మీ కాంపిటీటర్స్తో కూడా మీరు మాట్లాడే విధంగా ఉండాలి. అలాగే మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకునే విధంగా కూడా ఉండాలి. అంటే మీరు మాట్లాడే విధానం కావచ్చు, మీ ప్రొడక్ట్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ విషయాలు కావచ్చు, లేకపోతే వాటిని మార్కెటింగ్ చేసే విషయాలు కావచ్చు, లేకపోతే ఎక్కడెక్కడ మీరు బ్రాంచెస్ పెట్టారో అక్కడ జరుగుతున్న అన్నిటిని కూడా పరిశీలించడం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విధానాలు ఎప్పుడైతే మనం చేయకుండా ఉంటామో బిజినెస్ అనేది కొలాప్స్ అవుతూ వస్తుంది. ఎందుకంటే ఎంత పెద్ద బిజినెస్ అయినా కూడా సో అది కొన్నాళ్ళ వరకు మంచిగా వెళుతుంది, తర్వాత ఏదో రకంగా ఆ బిజినెస్ పడిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. వాటిని గమనిస్తూ కూడా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా వాటిని గమనిస్తూ డల్ అయినప్పటికీ కూడా మళ్ళీ ముందుకు శరవేగంతో ముందుకు వెళుతూ ఉంటాయి. ఎందుకంటే వాటి వాటిన్నిటిని గమనించి వాళ్ళు రెక్టిఫై చేసి ముందుకు వెళ్ళటానికి ప్రయత్నిస్తారు. సో ఇది మన లోకల్లో బిజినెస్ చేసే వాళ్ళకి ఇవి జరగట్లేదు కాబట్టే బిజినెస్ కొలాప్స్ అయిపోయి అలాగే ఉండిపోతున్నాయి. ఇంకెప్పుడు బిజినెస్ చేయకూడదు, బిజినెస్ అనేది ఒక ఫ్రాడ్, లేకపోతే బిజినెస్ మనకు లాభాలు ఇవ్వదు అనే ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. సో ఒక్క మాటలో నేను చెప్పేది ఏంటంటే, మన ప్రయత్నం ఒక బిజినెస్ కోసం మనం ఎప్పుడూ కూడా ఆపకూడదు. దాని గురించి తెలుసుకుంటూ, నేర్చుకుంటూ, మార్కెటింగ్ చేస్తూ అన్ని విధాలు కూడా ఎదిగినప్పుడే ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ ఓనర్గా ఎదగగలం, మరి అందరికీ మంచి ప్రొడక్ట్స్ని అందించగలం.